మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోమియోపతి డాక్టర్ చేతన్ రాజు గారు. వారితో మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
చేతన్ గారు, డయాబెటిక్ గురించి మాట్లాడుకుందాం. సో పెద్ద ప్రాబ్లం అయిపోయింది డయాబెటిక్. సో చాలా మందిలో ఈ ప్రాబ్లం చూస్తున్నాం. డయాబెటిక్ కూడా చాలా ప్రాబ్లమ్స్ లానే ఇది కూడా ఈ ఏజ్ ఆ ఏజ్ అని లేదు దీనికి కూడా. సో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని చూస్తున్నాం. అయితే మనం ఫుడ్ తీసుకునే విధానం కానీ మన లైఫ్ స్టైల్ కానీ ఎలా మెయింటైన్ చేయాలి అంటారు? రాకముందే ప్రికాషన్స్ ఎలా ఉండాలి? వచ్చాక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
అయితే ఇప్పుడు ఒక పేషెంట్కి షుగర్ వ్యాధి వచ్చింది.
అవును.
రాగానే ఆయనకి ఏమొస్తుంది మైండ్లో ఫస్ట్ థాట్, అరే ఇప్పుడు లైఫ్ టైం ఉంటుంది మనకు షుగర్ అనేసి, అండ్ అసలు తగ్గదు అనేసి అనుకుంటారు.
అవును అవును.
కానీ ఈ షుగర్ వ్యాధి వచ్చేది పూర్తిగా తగ్గుతుంది. చాలా మందికి అది తెలియదు.
అవును,
మనం డయట్ సెట్ చేసుకొని హోమియోపతి మందులు తీసుకుంటే అది తగ్గుతుంది.
రివర్స్ చేయొచ్చు.
కానీ ఎందుకు వస్తుంది? మీరు చెప్పారు కదా ఇప్పుడే చాలా మందికి వస్తుంది అనేసి.
అవును.
ఎందుకు వస్తుందంటే ఒక మనిషి ఒకవేళ వెయిట్ ఎంత ఉండాలి దానికన్నా ఎక్కువ ఉన్నాడు, ఫిజికల్ యాక్టివిటీ లేదు, చాలా బరువు ఎక్కువ ఉన్నాడు అనుకోండి, ఫిజికల్ యాక్టివిటీ కూడా లేదు, మళ్ళీ దాని తర్వాత హైపర్ టెన్షన్, పీసీఓడి ఇవన్నీ ఫీమేల్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అవును.
ఇవన్నిటి వల్ల షుగర్ వ్యాధి స్టార్ట్ అవ్వచ్చు. మళ్ళీ ఇంకా ఏముంటాయంటే ఇప్పుడు కొందరికి అలవాటు ఉంటుంది థమ్స్అప్లు, కోకా కోలాలు తాగడం.
అవును అవును.
వారానికి 4 సార్లు బిర్యానీ తింటారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి టిఫిన్ బాక్స్ తీసుకొని పోతారు ఆఫీస్కి, కానీ ఏం చేస్తారు, అది పక్కకు పెట్టేసి బిర్యానీ తినడానికి పోతారు.
నవ్వుతారు. అవును.
దాంతో కంపల్సరీ ఐస్ క్రీమ్, దాంతో కూల్ డ్రింక్, ఇవి కాంబో లాగా అయిపోతుంది. ఏమవుతుంది, ఇట్లా మనం ఎన్ని క్యాలరీలు తీసుకోవాలి దానికన్నా ఎక్కువ క్యాలరీలు తీసుకుంటున్నాం.
అవును
మళ్ళీ దాని తర్వాత అంటే బిర్యానీనే ఫుల్ క్యాలరీ ఫుడ్, అది తీసుకుంటున్నాం.
అవును.
మళ్ళీ దాని తర్వాత థమ్స్అప్లు, కోకా కోలాలు ఫుల్ తాగుతాం దాంతో. అంటే బిర్యానీ ఇన్కంప్లీట్ అనుకుంటారు చాలామంది, without Thums Up, without Coke.
అవును అవును.
అట్లా వారానికి 4 సార్లు చేస్తున్నాం.
రైట్.
అంటే 3 పూటలు తింటే మనకు ఎంత క్యాలరీలు వస్తాయి కదా, దానికన్నా ఎక్కువ క్యాలరీలు ఒకసారి బిర్యానీ, ఒకసారి థమ్స్అప్ తింటే వస్తాయి. అంటే మనం 5 పూటలు తినే ఫుడ్ ఒకసారి తింటున్నాం, అందుకే అవి అవాయిడ్ చేయాలి.
తినేస్తున్నాం. అవును.
ఇట్లా వారానికి 4 సార్లు చేస్తున్నాం. అంటే 4 పూటలు తినేది కాకుండా మనం 20 పూటలది 4 పూటల్లో తినేస్తున్నాం.
అవును.
అయితే ఏమైతే షుగర్ వ్యాధి వస్తుంది కదా, అందుకే వస్తుంది షుగర్ వ్యాధి.
కార్బోహైడ్రేట్స్ బాడీలో ఎక్కువైనా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి అంటారా?
బాడీలో 3 మ్యాక్రోన్యూట్రియంట్లు ఉంటాయి, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్. బాడీకి అన్నీ అవసరం.
కానీ ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది బాడీలో.
అవును.
అదైతే ఏమవుతుంది, కార్బోహైడ్రేట్లు ఏం తింటున్నారు అవి సరిగా మెటబలైజ్ అవ్వవు. అన్ని ఫుడ్స్లో ఉంటాయి కార్బోహైడ్రేట్.
అవును.
కార్బోహైడ్రేట్లు అంటే షుగర్.
అవును.
అందరు ఏం చేస్తారు, షుగర్ తీసుకోవడం ఆపేస్తారు, షుగర్ వ్యాధి వస్తే.
అవును.
కానీ కార్బోహైడ్రేట్ కూడా కావాలి బాడీకి. సో మనం ఏం చేయాలంటే కార్బోహైడ్రేట్లు తీసుకోవాలి, కానీ తక్కువ మాత్రలో తీసుకోవాలి. అయితే అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ అయితే కంటిన్యూస్ ఉంటుంది, లేకపోతే మొత్తానికి ఆగిపోతుంది. ఇప్పుడు జీరో కార్బ్ డయట్లు తీసుకుంటే మనం 3 పూటలు ప్రోటీన్ ఫ్యాట్ రెండే మిగులుతాయి కదా.
అవును. అవును. అవును.
మళ్ళీ కార్బోహైడ్రేట్ లేకపోతే కూడా మన బాడీలో వేరే డ్యామేజ్లు అవుతాయి.
అవును. కంపల్సరీ.
అయితే అందుకే కార్బ్స్ తీసుకుంటూ మనం డయట్ మేనేజ్ చేసుకుంటూ దాంతోపాటు హోమియోపతి మెడిసిన్స్ వాడాలి. అయితే మనం దాంతో షుగర్ రివర్స్ కూడా చేసుకోవచ్చు. షుగర్ కంట్రోల్ కాదు, షుగర్ రివర్స్ కూడా చేసుకోవచ్చు.
రివర్స్ చేయొచ్చు. అయితే డైట్ అయినా జనరల్‌గా ఎలాంటిది తీసుకోవాలి అంటారు?
మధ్యాహ్నం ఇంకోటి, ఇప్పుడు మీరు డయట్ జనరల్గా ఎట్లా తీసుకోవాలన్నారు, ఇంటికాడ ఉండిందే తినాలి, బయట తినొద్దు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే బయట ఏం నూనె వాడతారో మనకు తెలియదు, ఏ మిరపకాయ వాడతారో మనకు తెలియదు, ఏ మిర్చి పౌడర్ వాడతారో మనకు తెలియదు, అది అడల్ట్రేటెడ్ ఉందా తెలియదు, అది నిజంగా మిర్చి పౌడర్ ఉందా తెలియదు, అది కలర్ ఉందా కూడా తెలియదు.
తెలీదు. అవును. తెలీదు. హ్మ్. హ్మ్. తెలీదు. అవును.
ఇవన్నీ మనం ఇంట్లో వాడం కదా, ఇంట్లో నూనె కూడా మంచి క్వాలిటీ వాడతాం.
అవును. వాడం. వాడతాం.
అప్పుడు మనం ఇంటికాడే తినాలి, మన ఎదురుగా ఏదైతే కుకింగ్ అవుతుందో అది తినాలి, అది ఇంట్లోనే అవుతుంది.
హ్మ్. అవును. అవును.
అందుకే ఇంట్లోనే తినాలి.
హ్మ్.
ఇంటికాడ తిన్న తర్వాత సెకండ్ థింగ్ ఏంటంటే మధ్యాహ్నం మీరు రైస్ తీసుకోండి.
హ్మ్.
ఇప్పుడు రైస్ లేకుండా మనం ఉంటామా? లేదు, ఉండలేం.
ఉండలేము. అవును.
అందుకే మధ్యాహ్నం రైస్ తీసుకోండి.
హ్మ్.
మార్నింగ్లో టిఫిన్ తింటారు కదా, టిఫిన్లో ఇడ్లీ, దోశ, ఉప్మా, అటుకులు.
హ్మ్. హ్మ్.
ఏమేమి తింటాం? ఇడ్లీ, దోశ, ఉప్మా, వడ, మైసూర్ బజ్జీ, ఇవి తింటాం.
ఇవే తింటాం. <chuckles> అవును.
వడాలు మైసూర్ బజ్జీలు తినొద్దు, ఎందుకు? అవి డీప్ ఫ్రైడ్. మైసూర్ బజ్జీలో మైదా పిండి ఉంటుంది, అది తినొద్దు.
హ్మ్. హ్మ్.
వడలేమో డీప్ ఫ్రైడ్ ఉంటాయి, అవి తినొద్దు.
హ్మ్.
ఇప్పుడు ఇడ్లీలు ఉన్నాయి కదా, ఇడ్లీలో కూడా మనం రైస్ వేస్తాం పిండి చేసుకొని.
అవును. హ్మ్.
రైస్ తక్కువ వేయండి, చాలా తక్కువ. మీరు ఇంత రైస్ వేస్తారంటే ఇంత రైస్ వేయండి, మీ సాటిస్ఫాక్షన్ కోసం రైస్ ఉందని.
హ్మ్. లేదంటే ఆ ప్లేస్‌లో రాగి ఇడ్లీ, ఓట్స్ ఇడ్లీ.
ఓట్స్ ఇడ్లీ కూడా తినొద్దు. ఓట్స్ ఇక్కడది కాదు కదా ప్రజాతి, అది యూరోపియన్.
అవునా? అవును. <chuckles> అవును.
మనం ఏది తీసుకున్నా ఇండియన్ సబ్ కాంటినెంట్కి నేటివే తీసుకోవాలి.
మన మన ఇండియన్. అవును. హ్మ్. హ్మ్.
రాగులు, జొన్నలు, మళ్ళీ బాజ్రా అని ఉంటుంది, కొర్రలు ఉంటాయి.
హ్మ్. మిల్లెట్స్ ఇడ్లీ.
దాంట్లో ఇంత రైస్ అన్నా వేయాలి.
ఎయాలి. హ్మ్.
ఎందుకు వేయాలి? మనం మైండ్కి సాటిస్ఫాక్షన్ వస్తుంది మనం రైస్ తింటున్నాం అనేసి.
వస్తది. అవును.
మనం అల్టిమేట్లీ చీట్ చేసేది ఎవరిని? మైండ్ని.
<chuckles> అవును.
సో అట్లా చేసుకొని మిల్లెట్ ఇడ్లీ, మిల్లెట్స్ తోటి కొన్ని చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, డే టైంలో మిల్లెట్స్ తింటున్నాం, మధ్యాహ్నం మనకి ఏది కావాలో అది తింటున్నాం, రైస్.
చేసుకోవాలి. అవును.
నైట్ టైం లైట్గా మీరు జొన్న రొట్టెలు ప్రిఫర్ చేయొచ్చు.
చేయొచ్చు.
చాలామంది చపాతీలు తింటారు నైట్ ఇప్పుడు షుగర్ వ్యాధి వస్తే.
అవును.
కానీ వాళ్ళకి ఏం తెలియదు అంటే రైస్లో ఎంత షుగర్ ఉంది, చపాతీలో కూడా అంతే షుగర్ ఉంది.
అంతే షుగర్ ఉంటది. ఆహా! డైట్‌లో కూడా అది.
చపాతీ తిన్నా రైస్, చపాతీ తిన్నా రైస్ తిన్నా ఒకటే, there is no difference.
ఆహా! అవునా?
అందుకే ఏం చేయండి అంటే దాన్ని జొన్న రొట్టెలతోటి రీప్లేస్ చేయండి.
హ్మ్.
ఇప్పుడు అందరు ఏమంటారు, ఇప్పుడు నేను ఒక వీడియో ఇట్లా పోస్ట్ చేస్తే అందరూ అరే ఏంది జొన్నల్లో కూడా షుగర్లు ఉంటాయి అనేసి కింద రాస్తారు కమెంట్లో.
హ్మ్.
అంటే యాక్చువల్గా ఏంటంటే జొన్నల్లో కూడా ఉంటాయి షుగర్లు, కానీ అది కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్, ఈజీగా డైజెస్ట్ కాదు, అయితే బయటికి వచ్చేస్తుంది.
హ్మ్. అవును. అవును.
అదే గోధుమ పిండి, మైదా పిండి, ఇవి డేంజర్ పిండిలు.
హ్మ్.
ఇవి ఏమో వైట్ కనిపిస్తుంది మనకు.
అవును.
సో ఎట్లా ఉంటుంది, మైసూర్ బజ్జీ ఇట్లా గుంజితే ఇట్లా రబ్బర్ లాగా ఉంటుంది Maida.
<chuckles> మైదా కదా! Oil.
So maida and oil. అందుకే మైదా ఎప్పుడు ప్రిఫర్ చేయొద్దు. అందరు ఏం చేస్తారు, శాండ్విచ్లు, బ్రెడ్ శాండ్విచ్లు తింటారు, బ్రౌన్ బ్రెడ్ శాండ్విచ్ కూడా తింటారు.
హ్మ్. హ్మ్.
కానీ బ్రౌన్ బ్రెడ్ తిని కూడా ఏం లాభం లేదు, ఎందుకంటే దాంట్లో కలర్ కలుపుతున్నారు వాళ్ళు, బ్రౌన్ కలర్. వెనకాల ప్యాకెట్ మీద చూసుకుంటే మైదా ఉంటుంది అక్కడ 50%.
హుహు. అచ్చా!
అందుకే అది కూడా వేస్ట్.
ఆహా!
అందరు హెల్దీ, షుగర్కి హెల్దీ అనేసి అనుకుంటారు.
అనుకుంటారు.
సో అవి కూడా చేయకండి.
హ్మ్.
జొన్న రొట్టెలు మీకు ఇష్టమైన కర్రీతో తినండి. అండ్ నైట్ మళ్ళీ ఫ్రైడ్ చేయొద్దు కర్రీలు, పులుసులాగా చేసుకొని తినాలి, ఆయిల్ తక్కువ వేసుకోవాలి.
నైట్ అలా ప్రిఫర్. అవును. తినాలి. తక్కువేసుకోవాలి.
దాంతోపాటు మీరు హోమియోపతి మెడిసిన్స్ వాడినరు అనుకోండి, మొత్తం రివర్స్ అయిపోతుంది.
అవును. ఎలాంటివి ఉంటాయి మనకు మెడిసిన్స్ హోమియోపతిలో?
ఇప్పుడు జస్ట్ స్టార్టింగ్ స్టేజెస్లో ఉంది, వాళ్ళకి కంట్రోల్ అవుతలేదు, ఒక 50 యూనిట్లు పైన ఉంది, ప్రీ డయాబెటిక్ ఉన్నారనుకోండి, ఒకటి గోల్డ్ తోటి మేము మెడిసిన్ ప్రిపేర్ చేస్తాం, ఆరమ్ సల్ఫ్ అనేసి.
హ్మ్.
ఆ medicine 5 drops in 1 cup of వాటర్లో వేసి డైలీ తీసుకోండి.
హుహు.
అది జస్ట్ ప్రీ డయాబెటిక్లో ఉంటే మీకు చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది.
ఉంటది. అవును.
డయాబెటిక్లో ఉంటే కొద్ది వరకు హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
కానీ కాంప్లికేటెడ్ డయాబెటీస్ ఉంది, అది కూడా రివర్స్ చేసుకోవాలనుకుంటే మన క్లినిక్కి రావచ్చు.
యెస్. రైట్ అండి. Thank you.